This is Sridhar Katari, senior journalist, managing editor, V Media News. Global Oral Cancer Trust founder Doctor Dilip గారు, వాళ్ళ భార్య సతీమణి గారు ఉన్నారు. ఈరోజు ప్రపంచంలో ఉన్న కోట్లాది మంది యువతను క్యాన్సర్ బారి పడ పడకుండా అద్భుతంగా ఈ ట్రస్ట్ పెట్టి ఫైవ్ కే టెన్ కే కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ట్రస్ట్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, డాక్టర్ గారు ఉన్నారు, అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నమస్తే అండి, నేను డాక్టర్ దీపిక. మేము గ్లోబల్ ఓరల్ క్యాన్సర్ ట్రస్ట్ మెంబర్షిప్ని మేము ఫౌండ్ చేసాము. సో ఇది ఎందుకు, ఓరల్ క్యాన్సర్ అనేది ఏంటి, దీని బారిన మనం ఎంతమంది పడుతున్నారు, ప్రతి మన కంట్రీలో భారతదేశంలో ప్రతి సంవత్సరం అరవై వేల మంది ఓరల్ క్యాన్సర్ బారిన పడుతున్నారు. ఇది మీకు తెలుసా? ఇది తెలిసి మనకి అంచనా ఉన్న లెక్క, బట్ తెలియకుండా ఎన్ని ఉన్నాయి, ఆ ట్రీట్మెంట్ చేసుకోవడానికి అన్ఎఫోర్డబుల్గా దానికి ఖర్చు అయ్యేది పెట్టుకోలేక బాధపడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇవన్నీ తెలియక చాలామంది ఏంటంటే పొగాకు, మద్యపానం, ధూమపానంకి బాగా అలవాటు పడుతున్నారు. సో దానివల్ల నోటి క్యాన్సర్ పరిణామం పెరిగిపోతుంది రోజు రోజుకి. ప్రతి వారాంతం రాగానే మన యువత ఏం చేస్తున్నారు, వీకెండ్ ఎంజాయ్ చేయాలి అంతే. బట్ ఆ ఎంజాయ్ లిమిట్స్ ఎక్కడికి క్రాస్ అవుతుంది, వాళ్ళు ఎంత అడిక్షన్కి లోన్ అవుతున్నారు అనేది మనం గమనించుకోకపోవటం వల్ల మన ఫ్యూచర్ జనరేషన్ని మన చేతులతోనే మనం నాశనం చేసుకుంటున్నాం. అట్లీస్ట్ ఇప్పుడైనా మనందరము ఒక మూకుమ్మడిగా తయారయ్యి మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాలి అంటే ఈ ఓరల్ క్యాన్సర్ని బారిన పడకుండా ఉండాలంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీరు dental practitioner, general dentist or any speciality of డెంటిస్ట్రీని మీరు ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే మన నోట్లో ముప్పై రెండు పళ్ళు ఉన్నాయి, మనం తింటున్నాం అనుకుంటారు, కానీ అవి ఎంత ప్రాబ్లం ఉన్నాయి, మనం ఈ ఓరల్ క్యాన్సర్కి గల కారణాలు ఏముంటాయి అనేది చెకప్ చేసుకుంటేనే తెలుస్తుంది. సో ప్రతి six months to one year మీరు ఖచ్చితంగా చెకప్ చేయించుకోవాలండి. చేయించుకుంటే ఒకవేళ ముందస్తు దశలో తెలిస్తే దాన్ని అరికట్టడానికి చాలా సులభంగా ఉంటుంది.